ముక్కు ముందుకు పడేసరికి ఏమైంది? ముక్కు పగిలిపోయింది. మరి వాళ్ళిద్దరు పోట్లాడుకోవడం వలన ఈ శరీరానికి నష్టం కలిగిందా, లాభం కలిగిందా? నష్టమే కలిగింది. ఎట్లయితే ముక్కు చెవులు, ముక్కు కళ్ళు ఒకదానికొకటి పోట్లాడుకుని వేరు వేరుగా ఉండటం వల్ల ముక్కుకు నష్టం జరిగిందో, కళ్ళు కనబడట్లేదు కానీ ముక్కు కూడా నష్టం జరిగింది. మరి ఈ కళ్ళు కనబడాలంటే ముక్కు కళ్ళు కూడా భరించాలా లేదా? అలాగే మన శరీరంలో ఉన్న అవయవాలన్నీ ఎలా అయితే సహకరించుకుని పని చేయటం వలన మనం నడవగలుగుతున్నాం, చూడగలుగుతున్నాం, మాట్లాడగలుగుతున్నాం, వినగలుగుతున్నాం, చదవగలుగుతున్నాం. అలానే పాఠశాలలో ఉన్న మీరందరూ కూడా ఐకమత్యంతో ఉండాలి, పోట్లాడుకోకూడదు. ఒకళ్ళొకళ్ళు కొట్టుకోవటం, తిట్టుకోవటం, ఇళ్ళకెళ్ళి తగాదాలు తీసుకురావటం చేయబాకండి, సరేనా? Thank you master.
Teacher గారు మళ్ళీ మాకు చెప్పాలి. టీచర్ గారు మీరు మళ్ళీ చెప్పాలి మాకు.
సందర్భోచితమైన కథ, స్టోరీ, చాలా మంచి స్టోరీ చెప్పారు. పిల్లలకు అవసరమైన స్టోరీ ఇది ప్రజెంట్. ఎందుకంటే మరి పాఠశాలల్లో మనం జనరల్గా చూస్తూ ఉంటాం కదా, పిల్లలు ఒకళ్ళనొకళ్ళు పోట్లాడుకుంటారు. ఒక్కోసారి ఆ చిన్న చిన్న గొడవలు ఏమవుతాయి అంటే పెద్దల దాకా వెళ్తాయి. పెద్దవాళ్ళ దాకా వెళ్ళి వాళ్ళు వాళ్ళు పోట్లాడుకుని పెద్ద కేసుల దాకా వెళ్ళినటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. అందువల్ల మరి ఏదైనా చిన్న చిన్న గొడవలు, మీరే చిన్నపిల్లలే కదా, ఏదైనా చిన్న గొడవ జరిగింది ఇక్కడే దాన్ని మనం ఇక్కడే మాస్టర్ వాళ్ళకి చెప్పాలి, లేదా టీచర్ గారికి చెప్పాలి, లేదా నాకు చెప్పాలి.
స్కూల్ నుంచి బయటికి పోకూడదు మాస్టారు,
నలుగురు ఉన్నాం ఇక్కడ టీచర్స్. అంతేగాని ఇక్కడ ఈ పరిధి దాటి మనం బయటకు వెళ్తే ఏమవుతుంది? అదేమవుతుంది చెప్పండి? పెద్ద గొడవ అయిద్దా అవదా? అమ్మ నాన్నలు తనుకుంటారు లేదా? తనుకుంటారు కదా ఊళ్ళో.
ఊళ్ళో ఏమి ఇంటికి వెళ్ళకూడదు.
అందుకని ఏది పెద్ద పెద్ద గొడవలేం కాదు. ఆ పెన్సిల్ లాక్కున్నాడనో, లేదా బలపం లాక్కున్నాడనో, లేదా వాడి ప్లేస్ ఈ అమ్మాయి కూర్చున్నాను, ఇదే గొడవలు ఏంటి? అంటే పెద్ద గొడవలేం కాదు.
నేను కూడా.
ఆ చిన్న చిన్న విషయాలు మనం ఐకమత్యంగా ఉండాలి ఎప్పుడు. మన బడిలో, మీ ఇంట్లో మీ తల్లిదండ్రులు, మీ అమ్మ, మీ అక్క, చెల్లి, తమ్ముడు ఎలా మనం కలిసి ఉంటారో మన బడిలో కూడా అలాగే ఉండాలి. చక్కగా మంచి కథ చెప్పిన టీచర్ గారు సార్ అందరు క్లాప్ కొట్టండి.
అబద్ధాలు చెప్పడం మానుకోండి. ముందు అబద్ధాలు అసలు చెప్పకూడదు. అబద్ధాలు చెప్పడం మానుకోండి, ఇళ్ళకెళ్ళి చెప్పడం మానుకోండి.
హాయ్.
ఏదన్నా అంటే ఇక్కడే పరిష్కరించాలి. ఇక్కడే స్కూల్లో విషయం మళ్ళీ బయటకు వెళ్ళకూడదు.
ఏంటి అబద్ధాలు అసలు మాట్లాడకూడదురా చదువుకునే వాళ్ళు కానీ ఎవరు కూడా అసలు.
ఎవరు తెలిస్తే అబద్ధాలు మాస్టర్.